మా అమలాపురంలో ఎన్నో కిట్టీలు ఉన్నాయి. కొన్ని ఎంజాయ్ చేయడం కోసమైతే మరికొన్ని భక్తిపూర్వకమైనది. అలాంటి భక్తిపూర్వకమైన కిట్టీలలో పౌర్ణమి కిట్టి ఒకటి. ఈ పౌర్ణమి కిట్టి మా రేపాక నాగలక్ష్మి గారి ఇంట్లో జరిగింది. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, అందరం మార్నింగ్ ఎవరి ఇంట్లో వాళ్ళు పూజలు చేసుకుని లెవెన్ అయ్యేసరికి నాగలక్ష్మి గారి ఇంటికి వెళ్ళాము. పౌర్ణమి నాడు లలిత అమ్మవారు షోడశ కళలతో ఉంటారు కదా, అందుకని మేము పౌర్ణమి నాడు లలిత సహస్రనామం చదువుతాము, లింగాష్టకం కూడా చదువుతాము. ఇది కార్తీక మాసం కదా, అందుకని శివచాలీసా కూడా పారాయణం చేశాము. మేమందరం కూడా అక్కడ దీపాలు వెలిగించుకునేలాగా నాగలక్ష్మి గారు ఎంతో బాగా అరేంజ్ చేశారు. అంతేకాకుండా లలిత అమ్మవారికి, వాసవి అమ్మవారికి ఐదు హారతులు ఇచ్చారు. ఈ ఐదు హారతులు ఏమిటంటే వెండి బంగారు పూల హారతి, ధనహారతి, ఫలహారతి, గాజుల హారతి మరియు గోమేధిక చక్రముల హారతి. కిట్టి అంటేనే సందడి కదా. ఈ కిట్టీలో కూడా మేము హౌసే ఆడతాము.
జై వాసవి, జై వాసవి. ఇగో అసలైన వాసవి మాత కూడా ఇక్కడే ఉన్నారు. రాఘవ గారు మీరే. నిజంగా చెప్తున్నాను, జై వాసవి. మీరే మీరే మా అందరికీ వాసవి. అర్థమైందా? రాఘవ్ గారు ఎప్పుడు మేము అదే అనుకుంటాం. ధూపహారతి సుందర సుమధర రూపిణి దీపహారతి, దివ్య విగ్రహ రూపిణికి ధూపహారతి. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే లలితాంబ దేవికి.
కార్తీక మాసం కదా, మా అందరికీ కూడా చలిమిడి చేసి ఇచ్చారు. ఒక కొత్త గ్లాసులో పానకం పోసి ఇచ్చారు.
మణిద్వీపవాసినికి ముత్యాల హారతి, మణిరత్న సింహాసినికి మంగళహారతి, మణిద్వీపవాసినికి ముత్యాల హారతి, శ్రీచక్ర సింహాసినికి మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన వాసవాంబకు జయ మంగళమణి పాడరే మన కన్యకాంబకు. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే లలితాంబదేవికి జయ మంగళమణి పాడరే శ్రీ గౌరీ దేవికి. పసిడి కందుల పార్వతమ్మకు పసుపు
చిన్న ముత్తైదువులందరికీ కూడా లక్ష్మి గారు బ్లౌజ్ పీస్, పసుపు కుంకుమ, గాజులు, ఫ్రూట్స్ బొట్టు పెట్టి ఇచ్చారు. కార్తీక మాసం కదా, మా అందరికీ కూడా చలిమిడి చేసి ఇచ్చారు. ఒక కొత్త గ్లాసులో పానకం పోసి ఇచ్చారు. కిట్టి అంటేనే సందడి. ఇలా భక్తిపూర్వకంగా కూడా మనం కిట్టీలను సెలబ్రేట్ చేసుకోవచ్చు. పర్వదినాలలో ఇలా కిట్టీలను సెలబ్రేట్ చేసుకోవటం వల్ల ఉపవాసం చేసామన్న మాటను కూడా మనం మర్చిపోతాము. సాయంత్రం ఎంతో ఉత్సాహంతో చంద్రభగవాన్ని పూజ పూర్తి చేసుకున్నాము.